హలో అండి, welcome back to Sri Mahalakshmi Hosiery. 3, 4, 5 XL nighties అండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో కొత్త కొత్త స్టాక్ అయితే వచ్చింది. చాలా బాగుంది. ఆల్ఫైన్ క్లాత్లో మంచి డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. 3, 4 XL వాళ్ళకు ఈ కలర్ కాంబినేషన్స్ అంటే చాలా రేర్ అండి. ఇవి 60 దాకా ఉంటాయి. చెస్ట్ పార్ట్ వచ్చేసి 60. వావ్, 3XL వాళ్ళకు డబల్ హ్యాండ్స్ నైటీలు అండి. చాలా బాగున్నాయి చూడండి, డబల్ హ్యాండ్స్ వచ్చినాయి. సూపర్ అండి. అసలుకి వేరే కూడా ఉన్నట్టున్నారు కూడా ఇలాగే ఉన్నాయా? లేవు, వేరేవన్నీ నార్మలే ఉన్నాయి. సుకన్య బ్రాండ్లో 3XL 4XL సైజ్లో అవైలబుల్గా ఉన్నాయి. డబల్ హ్యాండ్స్ వచ్చినాయి చూడండి, ఎంత బాగున్నాయి. మంచి రెడ్ కలర్ విత్ ఫ్లోరల్ అండి, పెద్ద పెద్ద పూలు చాలా బాగా వచ్చినాయి డబల్ హ్యాండ్స్ తోటి. ఇందులో పింక్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉంది. ఏ సైజు వాళ్ళకి ఇవ్వని ఆప్షన్ పెద్ద సైజు వాళ్ళకి ఇస్తాను. ఏంటిది అంటే మీకు ఈ చెస్ట్ పార్ట్ ఫ్లోర్ మీద పెట్టండి నైటీని, ఇట్లా కొలవండి. ఈ చెస్ట్ పార్ట్ ఎంత ఉందో అంత మీ నైటీ ఉంటే మా దగ్గర ఏ సైజ్ అవైలబుల్గా ఉంటుందో ఆ మెజర్మెంట్స్కి ఆ సైజ్ ఇస్తాము. అది మనకి దగ్గర 6XL వరకు ఉంటుంది కదా, మన దగ్గర సైజ్ చాలా పెద్దగా ఉంటుందండి. 60 చెస్ట్ 60 కంటే ఎబోనే ఉంటుంది. సుకన్య బ్రాండ్లో ఏంటంటే డబల్ సైడ్ ఫ్రిల్స్ వస్తాయి, చాలా ఫ్రీగా ఉంటుంది నైటీ అయితే. గేరా కూడా ఎక్కువ ఉంటుందండి, చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇది ఆల్ఫెన్ 1349 రూపీస్లో ఆల్ఫెన్ క్లాత్లో సుకన్య బ్రాండ్లో 3XL 4XL 5XL nighties అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇదైతే 3, 4 వాళ్ళకి వచ్చేస్తుంది. మీకు 5XL కావాలంటే ఒక్కసారి మెజర్మెంట్ మాత్రం మెన్షన్ చేయండి. కానీ బట్ మన దగ్గర మాత్రం నైటీలు చాలా పెద్దగా ఉంటాయి. ఈ 3, 4, 5XL అయితే ఇంకా పెద్దగా ఉంటాయండి. If in case మీరు ఒక 100 kgs ఉండి ఒక 5'4" హైట్ ఉన్నారనుకోండి, మన దగ్గర 3XL ఈజీగా వచ్చేస్తుంది. 3XL ఈజీగా అంటే ఈజీగా వచ్చేస్తుంది. సో ఇలా మనము కావాలంటే మీరు హైట్ వెయిట్ అడగండి, మొహమాటం లేకుండా. నైటీల కాడ ఏ మొహమాటం అండి, కొనుక్కునేది మీరు డబ్బులు పెట్టి, ఇంత డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నారు కాబట్టి హైట్ వెయిట్ చెప్పండి, మేము ఇస్తాము. సో ఇది కూడా మనకు 3XL సైజులో 3, 4 సైజెస్లో అవైలబుల్గా ఉన్న ఆల్ఫెన్ నైటీలలో సుకన్య బ్రాండ్ అండి. చాలా బాగుంది. 1249 రూపీస్లో మంచి magenta pink, orange colour and teal blue colour అండి. నెక్ చూడండి, ఇలా డిఫరెంట్ నెక్ వచ్చింది. అసలు ఎంత బాగున్నాయో ఇలాంటి నైటీలు పెద్ద సైజ్ వాళ్ళకి చూపిస్తుంటే అయితే భలే హ్యాపీ అనిపిస్తుంది అండి. ఎంతైనా ఎందుకంటే ఎప్పుడు రావు కదా మీకోసం అయితే. ఇప్పుడైతే పెద్ద సైజ్ వాళ్ళకి మంచి కలెక్షన్ వచ్చింది, హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకు క్రష్ స్పన్ నైటీ అండి. చాలా చాలా బాగుంది. మంచి బ్లూ కలర్ కాంబినేషన్లో క్రష్ స్పన్, మెత్తగా సమ్మర్ లాగా కావాలి అనుకున్న వాళ్ళైతే హ్యాపీగా ఇది పిక్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి 915 రూపీస్లో blue colour combination and pink colour combination and green colour combination అండి. 3, 4, 5 XL వాళ్ళైతే హ్యాపీగా పిక్ చేసుకోండి. మంచి కలర్ కాంబినేషన్లో మంచి నైటీలు అయితే ఉన్నాయి. చెస్ట్ పార్ట్ పెద్దగా ఉంటుంది, హ్యాండ్స్ అయితే చాలా పెద్దగా ఉంటాయి, హిప్ పార్ట్ పెద్దగా ఉంటుంది. అందుకే కొలిచి పెట్టండి. కొలిచి పెడితే మీకు ఏ మెజర్మెంట్ వస్తుందో ఇస్తాం. లేదు ఇంకా ఆఫ్లైన్కి వచ్చిన వాళ్ళంటే నో ప్రాబ్లం అండి, ట్రైల్ వేసుకోండి, తీసుకోండి, సరిపోతుంది. అండ్ ఇందులోనే మనకి ఈ క్రషెస్ పనిలోనే 915 రూపీస్లోనే one more pink colour combination and one more blue colour combination అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్లలో అవైలబుల్గా ఉన్నాయి. ఏదైనా తీసుకోవచ్చు. మంచి క్వాలిటీ తోటి మంచి నైటీలు, హై ఎండ్లు కొనుక్కున్న వాళ్లకు వాడుకునే వాళ్ళకి తెలుస్తుంది మన క్వాలిటీ ఏందో. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అండి. కలర్ పోకుండా, ష్రింక్ అవ్వకుండా, ఏమి అవ్వకుండా మంచిగా మంచి బ్రాండెడ్ నైటీస్, మంచి క్వాలిటీ ఉన్న నైటీస్. ఇవే కాదు ఇంకా కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. నేను వీడియోల వరకే ఇవి చూపిస్తున్నాను. మీరు వీడియో కాల్ అన్నా చేయండి, వీడియో క్లిప్ అన్న అడగండి. వీడియో క్లిప్ అడిగినా పంపిస్తాము, వీడియో కాల్ చేసినా చూపిస్తాము. సో 3, 4, 5 XL వాళ్ళకైతే మంచి మంచి కలెక్షన్స్ అయితే వచ్చినాయి.
మంచి నైటీస్ అండి. ఇది కూడా మనకు వైన్ కలర్ కాంబినేషన్లో క్రష్ స్పన్ అండి. నెక్ ప్యాటర్న్లో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది. సుకన్య బ్రాండ్లో ఆల్ ఫైవ్ నైటీలు అవైలబుల్గా ఉన్నాయి 3, 4, 5 XL వాళ్ళకు. ఇవే కాదు, ఇంకా చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. సో ప్రతిసారి ఇంకా మళ్ళీ పాతవి చూపిస్తారని అనుకోకండి, ఎందుకంటే వీడియో కాల్ చేసినప్పుడు కొత్త కొత్త కలెక్షన్స్, పాత కలెక్షన్ పోతూనే ఉంటాయి, కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి. మనకు ఆఫ్లైన్ ఆన్లైన్ ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ అండి. 3, 4, 5 XL వాళ్ళకు కూడా ఈ మధ్య స్టాక్ అయితే ఎక్కువ పెడుతున్నాము, కలెక్షన్ ఎక్కువ పెడుతున్నాం, కలర్ ఆప్షన్ కూడా మంచిగా ఇస్తున్నాం. ఒకప్పుడన్నా కొంచెం తక్కువ ఉంటుండే కలెక్షన్, కానీ ఇప్పుడు అలా కాదు, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఇస్తున్నాం. ఇందులో మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉంది. దీని కాస్ట్ కూడా 915 రూపీస్లో అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్లో మంచి నైటీస్. సో ఇంకా కావాలంటే వీడియో కాల్లో అడగండి, వీడియో కాల్లో ఇస్తాం, లేదంటే ఒక వీడియో క్లిప్ అయినా షేర్ చేస్తాం. అందులోకి వెళ్ళి స్క్రీన్ షాట్ పెట్టాను, ఆర్డర్ ప్లేస్ చేసుకుంది. మరిన్ని డీటెయిల్స్ కోసం అయితే రెగ్యులర్గా వాచ్ చేయండి. స్టోర్కి రావాలనుకుంటే Chandapapet main road, Focus hospital opposite హైదరాబాద్లో అయితే మన స్టోర్ అయితే ఉంటుంది. Thank you very much.